హలో నేస్తమా, మీరందరూ ఫస్ట్ పండగ కదా తొలి ఏకాదశికి అందరూ ఏమేం చేసుకురు, ఎక్కడెక్కడికి ఏ గుళ్ళలకు పోయారు అనేది నాకైతే కామెంట్లో చెప్పండి. మా సైడు ఏం చేస్తారు, మా తెలంగాణలో ఏం చేస్తారు అనేది మీకైతే ఇక్కడైతే చూపిస్తాను. మేమైతే తెలంగాణలో సౌటి ముద్దలు అనేది చేస్తాం. అది కూడా ఉదయం చేయము, సాయంత్రం చేసి దేవుడికి నైవేద్యం అయితే పెడతాము. ఇక్కడ నేనైతే 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకొని వేయించుకుంటున్నాను. మామూలుగా మనం వండుకున్న బియ్యం ఉంటాం చూడు, అవే తీసుకొని నేనైతే వేయించుకున్నాను. తర్వాత వచ్చేసి అట్లే ఒక కొన్ని అయితే పల్లీలు కూడా వేయించుకున్నాను. అక్కడ పల్లీలు కూడా వేగుతున్నాయి. అలాగే ఇక్కడ నేనైతే బియ్యం కూడా వేయించుకున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి రెండు కూడా. కొంచెం మంచిగా వేగిన తర్వాత మనకు స్మెల్ వస్తుంది, పక్కకి పెట్టేసేయాలి. పల్లీలు కూడా పక్కకి పెట్టేసేయాలి, పొట్టు తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే 2 గ్లాసుల బియ్యానికి అయితే నేనైతే 1.5 బెల్లం అయితే తురుము అయితే తీసుకున్నాను. దాంట్లో కొన్ని నీళ్ళు అయితే కరగడానికి అయితే పోసినాను, ఎక్కువ కూడా అవసరం ఉండదు. ఆ లోపల నేను ఇందాక మనం బియ్యం వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. అవి పొడి అయిన తర్వాత ఆల్రెడీ మనకు బెల్లం కూడా కరిగిపోయింది కదా, అది జస్ట్ కరిగించుకోవాలంతే, దాన్ని పాకం గిన్నె పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది కరిగించుకున్న తర్వాత ఇక్కడ జాలి తీసుకొని ఈ పిండిలోకి అయితే మనమైతే రవ్వలాగా కొంచెం మరీ మెత్తగా పిండిలాగా పట్టుకోవద్దు, కొంచెం లైట్గా బరకగా ఉండాలి. దాని తర్వాత ఇందులోకి మనం ఆ బెల్లం పాకం అనేది బెల్లం అయితే ఇందులో పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ఆ పల్లీలు కొన్ని పల్లీలు తీసి పెట్టుకున్నా కదా, దాని తగ్గట్టు కొన్ని పుట్నాలు కూడా తీసి పెట్టేసుకున్నా, అది కూడా వేసుకున్నా. నెయ్యి అంటే ఇష్టం, ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు వేసుకున్నా. లేదు నువ్వులు అవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కానీ మా దగ్గర ఇవన్నీ ఏమయ్యారు, ఓన్లీ పుట్నాలు పల్లీలు ఒకటే వేస్తారు, నెయ్యి కూడా ఏమయ్యారు. ఇట్లా వేసి ఇట్లా మనకి ఇట్లా అనిపిస్తుంది కదా, ఆరుతా ఉంటే గట్టిగా అయితే అన్నట్టు. ఇక్కడైతే నేనైతే చల్లారుతుంటేనే లడ్డూలు అయితే కట్టేసుకుంటున్నాను. మా దగ్గర వీటిని ఏమంటారంటే సవటి ముద్దలు అంటారు. మీ దగ్గర ఏం చేసుకుంటారు? ఇవి మాత్రం చల్లారుతూ ఉంటే చాలా బాగుంటాయి, కిలోలు కిలోలు చేస్తుండే వెనకటికైతే. నేనైతే ఇక్కడైతే కొన్ని చేస్తున్నా కానీ, ఎందుకంటే ఎక్కువ తక్కువ మా ఇంట్లో స్వీట్ తక్కువ తింటారు, అందుకోసం కొన్ని చేసిన. బాల్కనీలో కూర్చొని పిల్లలతో ముచ్చట పెట్టుకుంటే చేసిన లడ్డూలు మాత్రం అయిపోయినాయి. లడ్డూలు కూడా చాలా బాగా వచ్చినాయి. మీకు తెలుసా? ఎవరైనా తెలియకపోతే మాత్రం ఒకసారి లడ్డు మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏకాదశికనే కాదు ఉట్టప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మా దగ్గర మాత్రం ఏకాదశికి చేస్తారని స్పెషల్ మీకు కూడా చేసి చూపిస్తున్నాను. మేమైతే నైవేద్యం పెట్టినాం. వీడియో నచ్చితే లైక్.